తేడా ఏమిటి యథార్థ తత్వాన్ని అడిగాడు. సరే, రెండింటికి తేడా చెప్పాడు భగవంతుడు. ఏమిటి? కామ్య కర్మల్ని పూర్తిగా వదలడం సన్యాసమని, తర్వాత కర్మఫల సర్వకర్మల యొక్క ఫలితాన్ని త్యజించడం త్యాగం చెప్పి, ఇహ మరి త్యాగం అంటే కర్మఫల త్యాగం త్యాగం తప్ప మిగతాది కాదు. అందుకని ఈ విషయంలో రెండు పరస్పర విరుద్ధమైన సిద్ధాంతాలు ఉన్నాయి. అదేమిటి? త్యాజ్యం కర్మ. కొంతమంది మరి ఎక్స్ట్రీమ్ కండిషన్ ఏం చెప్తారు? కర్మ దోషవత్యాజ్యం, దోషాన్ని వదిలిపెట్టేట్టుగా కర్మల్ని పూర్తిగా వదిలేసేయాలి అని కొంతమంది చెప్తుంటారు. అది ఇప్పుడు బంధానికే కారణం. కానీ నత్యాజ్యం అసలు కర్మ అంటే యజ్ఞదాన తపస్సులు మాత్రం ఎప్పటికీ వదలకూడదు, ఇవి చేస్తూ ఉండాలి అని కొంతమంది చెప్తారు. ఇలా రెండు ఒపీనియన్స్ ఉన్నాయి. వాటిలో మే నిశ్చయం, నా నిశ్చయపూర్వకమైన అభిప్రాయం చెప్తాను విను. ఏమిటి అంటే త్యాగం మూడు రకాలుగా ఉంటుంది. త్రివిధ సంప్రకీర్తిత. అందులో ఎందుకు వదలకూడదు అనే విషయాన్ని చెప్పాడు కృష్ణుడు ముందు. ఏమిటి? యజ్ఞదాన తపస్సులు కార్యమేవ నత్యాజ్యం స్పష్టంగా చెప్పాడు. అవి తప్పనిసరిగా చేయవలసిన కానీ వదలడానికి వీల్లేదు. యజ్ఞదాన తపఃకర్మ ఎందుకని అంటే పావనాని మనీషిణ, గొప్ప తెలివితేటలున్నా మంచి జ్ఞానం ఉన్నప్పటికీ ఈ వాసనలు సంస్కారములు మారాలి కదా. మారాలి అంటే దానికి మరేమిటి? మూడే. ఏంటి? ఆత్మ సమర్పణ భావంతో చేసే కర్మ యజ్ఞం. సరే, దానం తనకున్నటువంటిది ఏమిటి? శ్రమదానం కావచ్చు, ఆ బుద్ధిదానం కావచ్చు, జ్ఞానదానం కావచ్చు, ఏదైనా సరే, ఏది ఎప్పుడు ఏదో అది తనకి సందర్భం తటస్థించినప్పుడు. తపహ ఇంద్రియాల మనసును నిగ్రహించుకోండి. ఇవంతా ఇవన్నీ చే ఎప్పుడు చేస్తూనే ఉండాలి, ఎప్పటిదాకా? మోక్షం వచ్చేదాకా. అంతే ఫైనల్ గోల్ అదే కదా. పావనాని పావనాన్ని అంటే పవిత్రం చేస్తాయి. అంటే అంతఃకరణ శుద్ధి అవ్వాలి, వాసన క్షయం అవ్వాలి అప్పటిదాకా అని. సరే, అప్పుడు మరి చెయ్యాలంటే ఏమిటి? మరి కార్యం ఏమన్నా ఎలా చెయ్యాలి? ఒకవేళ వదలాలంటే ఏమిటి? అందుకని మూడు విధాలుగా చెప్పాడు దాన్ని. ఏమిటి ఈ వదలడం?
ఈ మూడు చేసేటప్పుడు ఏదాన్యపిత అంటే యజ్ఞదాన తపస్సులు కూడా సంగం ఫలం త్యక్త్వా, సంఘభావం ఫలితం మీద ఆసక్తి రెండు కూడా వదలాలి. ఇక్కడ సంఘం అంటే ఏమిటి? కర్మ పైన సంఘం. అందుకే వెంటనే తర్వాత శ్లోకంలో చెప్పాడు ఇష్టం అనిష్టం అనే విషయాన్ని. సో కర్మతో కూడా తగులుకోకూడదు. రెండు రకాల ఉంటాయి. ఒకటి కర్మతో సంఘం, రెండు కర్మ ఫలితంతో సంఘం. రెండు రకాలు. ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఓ ఎన్ని సంఘాలు. ఇంకో సంఘం ఏంటి? మనుషులతో సంఘం. సత్సంగం ఉండదు. మనుషులతో మనుషులతో సంఘం, కర్మతో సంఘం, కర్మ ఫలితంతో సంఘం, అలా రకరకాల సంఘాలు ఉంటాయి. అందుకని ఇక్కడ ముఖ్యంగా యజ్ఞదాన తపస్సులు చేసినా ఇదే చెయ్యాలి అనేటువంటి సంఘభావం ఎప్పుడు ఏది అవసరమైతే ఫ్లెక్సిబిలిటీ అంటారు, డెక్స్టరిటీ అని అంటారు, ఉండాలి. గట్టిగా ఒకటే పట్టుకొని కూర్చోవడం కాదు. తర్వాత కర్తవ్యాన్ని మరి ఎందుకు చేయాలి మేము అంటే కర్తవ్యం అంతే. కర్తవ్యం అంటే ఎవరి కర్తవ్యం? ఒక్కొక్కరికి ఒక్కో సమయంలో ఒకటి కర్తవ్యం ఉంటుంది. ఇది మూడు కర్తవ్యములే. ఏది ఆచరించినప్పుడు అవసరం అంటే అది కర్తవ్యం అని చెప్పాడు. సరే, ఇప్పుడు ముఖ్యంగా మూడు రకాల త్యాగం చెప్పాడు కదా, అందులో నియత కర్మ ఏదైతే ఉందో దాన్ని వదలటము ఏమన్నారు? తామసిక త్యాగం. అసలు మొట్టమొదటిగా మనిషి యజ్ఞ కర్మ స్థాయికి ఎదిగే ముందు ముందు నియత కర్మ చేయాలి. నియత కర్మ అంటే తప్పనిసరిగా విధిగా చేయాల్సింది. ఒకవేళ అలా ఎందుకు వదులుతాడు మనిషి నియత కర్మ అంటే మోహాలు. దానికి మోహమే కారణం. మోహం అంటే అజ్ఞానం అర్థం. అజ్ఞానమే కారణం. అజ్ఞానం వల్ల ఏమవుతుందంటే చేయవలసినటువంటి కర్తవ్యం ఏదైతే ఉందో అది చేయకపోవడం. అబ్లిగేటరీ డ్యూటీస్ అంటారు కదా. ఇక్కడ గురుదేవులు ఏం చెప్తారు, మూడో అధ్యాయంలో కూడా అదే చెప్పారు. దొంగ దొంగ అన్నాడు చూడండి, సేన ఏవ సహ అంటే దేవతలు మనకి ఇస్తారు, ఇచ్చిన దాన్ని మన దేవతలకు సమర్పణ చేయాలి. ఏ పద్ధతి ఆత్మకారణాత్ లేదు గుంజతేదు అహం పాప చెప్పలే. కేవలం తన కోసమే దాని చేసి తన కోసం శ్రీరామ శ్రీరామ రక్ష అనుకునే వాటి పాపం తిన్నట్టే అంటాడు. పాపం.
అవునా? అంటే ఏంటి అక్కడ అర్థము? తను సొసైటీ నుంచి స్వీకరించి లాభం పొంది, ప్రయోజనం పొంది, ప్రమా ప్రకృతి నుంచి సమాజం నుంచి ఏమి తిరిగి చేయకుండా సమాజానికి కదా. అప్పుడు ఏమవుతున్నాడు? ఏం పెరుగుతుంది? తీసుకోవడం పెరుగుతుంది కానీ ఇవ్వడం లేదు. మినిమం థింగ్ కదా. అందుకే మనం బ్రతుకున్నంత కాలము సమాజం నుంచి, సమాజం పైన ఆధారపడుతున్నాం, ప్రకృతి పైన ఆధారపడుతున్నాం. కాబట్టి నియత కర్మను వదలకూడదు. ఇంకా యజ్ఞ కర్మ స్థాయి పెరగాలి. ఎందుకు చేస్తాడు అలా వదులుతాడు మనిషి అంటే మోహం ఒకటే కారణం, అజ్ఞానం ఒకటే కారణం, అదే తమస్సు అని చెప్పాడు. సరే, ఇది తామసిక త్యాగం. రాజ రాజసికం అంటే ఏంటి? కాయక్లేశ భయాలు. కాయక్లేశ, కాయం అంటే శరీరం, శరీరానికి ఇదండి ఆ బాధ కలుగుతుందేమో, కష్టం కలుగుతుందేమో, శ్రమ కలుగుతుందేమో అని చెప్పేసి దుఃఖం. అవునా? ఆ రకం కలిగితే ఆ దుఃఖ దుఃఖానికి హేతు అవుతుంది. మానసికంగా ఒక్కోసారి కూడా దుఃఖం వస్తుంది. రెండు రకాలు, ఒకదానికొకటి లింక్. అలా కనుక ఈ రెండు కారణాలు చేస్తే వదిలేస్తే అది రాజసిక త్యాగం అంటారు. ఇందాక మోహం కారణం, ఇప్పుడు శరీర తాదాత్మ్యం అని కారణం. ఇక మూడవ మూడవ త్యాగమే త్యాగం. ఏమిటది? కార్యం. ఇది కార్యం అంటే చేయవలసిన కర్తవ్యం అనే దృష్టితో క్రియతే చేయబడుతుంది. అయితే ఇందాక చెప్పినట్టు సంగం త్యక్త్వా ఫలం త్యక్త్వా, ఇందాక చెప్పిందే సంగం ఫలం, ఈ రెండింటినీ వదిలి నియత కర్మ అది తన యొక్క కర్తవ్యం అనే దృష్టితో, కార్యం అనే దృష్టితో చేసినప్పుడు అది సాత్విక త్యాగం. ఈ కార్యం అనే మాటకి ఇక్కడ తెలుగు అర్థం తీసుకోకూడదు. తెలుగులో అర్థం వేరు, సంస్కృతంలో వేరు. కార్యం అంటే కార్యం, కర్మ అంటే చెయ్యదగినది, చెయ్యవలసినటువంటి కర్తవ్య కర్మ, దాన్ని కార్యం కర్మ అంటారు. తెలుగులో మా ఇంట్లో కార్యం ఉందండి అంటారు. మా ఇంట్లో కార్యం అంటే శుభకార్యం, అవునా? ఆ అర్థం కాదు. సరే, ఇహ ఈ సాత్వికమైన త్యాగానికి దానివల్ల ఏమిటి ప్రయోజనం? సాత్విక త్యాగం ఎప్పుడు చేయగలడు చెప్తాను. నద్వేష్టి అకుశలం కర్మ కుశలే నా అనుశోచతే. ఇప్పుడు కార్యం కర్మ అనేది మనం జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు, కర్తవ్య కర్మ అనేది అనుకున్నప్పుడు అప్పుడు తప్పనిసరిగా చెయ్యాలి. అందులో ఇష్టానిష్టానికి ఇక్కడ ఆస్కారం ఉండదు. అకుశలం కుశలం, ఈ అకుశలం కుశలానికి ఒక్కోసారి ఒక అర్థం చెప్తుంటారు. కుశలం అంటే రెండో అధ్యాయంలో కౌశలం కాదు, యోగ ఇదండి ఏమన్నా యోగ కర్మ కౌశలం, అది కాదు ఇక్కడ అర్థం.
అక్కడ కుశలత్వం చెప్పారు, ఇక్కడ అర్థం లేదు. ఇక్కడ అకుశలం కుశలం అంటే ఏంటి? అనుకూల ప్రతికూల ఇక్కడ చెప్పిన. సో అప్పుడు తనకు అనుకూలమైనటువంటి కర్మేమో సాధారణంగా మనిషి ఇష్టపడి చేస్తాడు. తనకు ఇష్టం లేదు, ప్రతికూలం అంటే ఇష్టం లేదు, అప్పుడు అప్పుడు ఏం చేస్తాడు? లే. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? అనుకూల ప్రతికూలాలతో సంబంధం లేకుండా. అంటే ఏంటి? తనకు అనుకూలమైనప్పుడు ఇష్టపడటం, అనుకూలం లేనప్పుడు ఇష్టపడకపోవటం కాదు. అక్కడ కర్తవ్యం ఏదో అది చేయాలి. కర్తవ్యానికి ఈ రెండింటికి సంబంధం ఉండదు. కర్తవ్యం అంటే తప్పనిసరి కార్యం కర్మ. అనుకూల ప్రతికూలాలు మనస్సు వేసే ముద్రలు, మనస్సు వేసే ముద్రలు, అవునా కాదా? మనసు ఏమంటుందంటే తేలిగ్గా ఈజీగా జరిగే పని ఇష్టపడుతుంది. అది కొంచెం కష్టపడాలనుకోండి అనిపిస్తుంది, అవునా కాదా? ఎక్కువ కష్టపడాలి, శ్రమ పడాలి, నాకు అసలు అది ఏమి తెలియదండి, నాకు చేత కాదండి, నాకు ఎప్పుడు అలవాటు లేదండి కదా, ఇవన్నీ ఉంటాయి. అంటే మనస్సు చెప్తుంది, అని చెప్తే ఇది కుశలం, ఇది అకుశలం, ఇది నాకు అనుకూలం, ఇది ప్రతికూలం ఉంటుంది. నిజంగా ప్రపంచంలో అన్ని మనకు అనుకూలంగా ఉండవు కదా. అనుకూల ప్రతికూలాలు ఎప్పుడూ ప్రపంచంలో ఉంటాయి. మనకు అక్కడ కావాల్సింది ఏమిటి? కార్యం కాదు, కార్యం కాదు. త్యాగి సత్వ సమావిష్ట. ఈ రెండు కుశలం అకుశలం అంటే ఏంటి? అనుకూల ప్రతికూలాలను వదిలేసి చేసినప్పుడు సత్వ సమావిష్ట, సత్వంతో కూడినవాడు అవుతాడు. అంటే మనస్సు బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ లోనవుతుంది. ఎప్పుడు? ఇది కుశలం, ఇది అకుశలం, ఇది ఇష్టం, ఇది అనిష్టం అనుకున్నప్పుడు వెనక్కి వస్తుంది, ముందుకు పోతుంది. ఈ రెండు పోవాలంటే ఈ రెండింటి యొక్క దృష్టిని మానేసి కార్యము కర్మ అంతే. అప్పుడు సత్వగుణం పెరుగుతుంది. అది సాత్వికమైన త్యాగం. అప్పుడు ఏమవుతుందట? మేధావి చిన్న సంస్థ, చాలా గొప్ప సాధన. గొప్ప అంటే ఏంటి? మేధావంతుడు అవుతాడు. ఏంటి మేధ? మేధావంతుడు అంటే శాస్త్ర విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం కాదు, అది కూడా ఈజీనే నన్ను అడిగితే. శాస్త్ర విషయాలు బుర్రలోకి వస్తాయి, కానీ అది ఫీల్డ్లోకి రావాలి. ఫీల్డ్లోకి అంటే ఏంటి? తన కార్యం ఆచరణ చేసే కర్మ రంగంలోకి వచ్చినప్పుడు అది గుర్తు రావాలి కదా. ఏం గుర్తు రావాలి? మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మ చేత నిరాకృత ఆ శ్లోకం గుర్తుంటుంది కంఠస్థం చేస్తే. ఆ భావము కర్మక్షేత్రంలోకి స్ఫురణకు రావద్దు, అది మేధ అప్లికేషన్ చెప్పాడు. అవునా? కాబట్టి ఏమిటి కర్మక్షేత్రం స్వరూపం ఏంటి? అవునా? నేను దేంతో కర్మ చేస్తున్నాను? పరికరాలతో చేస్తున్నాను. అవునా? నా లోపల ఎవరు ఉంటున్నారు? అధ్యాత్మ చేతస్ అని చెప్పాడు. అధ్యాత్మం అంటే ఏంటి? పరమాత్మ లోపల ఉన్నాడు. ఎవరికి చేస్తున్నా నేను? ఎవరి కోసం చేస్తున్నాను ఈ కర్మ? ఒకటి అంతఃకరణ శుద్ధి. ఎవరికి సమర్పణ చేయాలి? పరమాత్మకు సమర్పణ చేయాలి, అంతే కదా. ఈ రెండు చేయాల్సిందే కదా, అది కదా అసలు సాధించాలి. కాబట్టి ఇదొక భగవంతుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు మనకి. ఒక దేనికి ఇచ్చాడు? నువ్వు శుభ్రపడి నానాయన నా దగ్గరికి అని అవకాశం ఇచ్చినప్పుడు ఏం చేయాలి? దాన్ని ఉపయోగించుకుని వెళ్ళిపోవాల్సిందే అది. అందుకని ఈ రకంగా ఉపయోగించుకున్న వాడు ఏమవుతుందంటే మేధావంతుడు. ఇవన్నీ జ్ఞాపకం వస్తాయి. ఏవి కర్మక్షేత్రంలో వ్యవహరించేటప్పుడు ఈ స్ఫురణ కలగాలి మనిషి. తన యొక్క పరమాత్మ యొక్క ఉనికిని కదా, కర్మఫల సమర్పణ భావన, ఇవన్నీ చేసినప్పుడు తేలికైపోలే వాసన క్షయం అవ్వట్లే. సమర్పణ చేస్తున్నాడు కాబట్టి వాసన క్షయం, చక్కగా చేస్తున్నాడు కాబట్టి క్లీన్ బోర్డ్ అంతా గిన్నె శుభ్రం చేసినట్టు అయిపోతుంది. మూడో అధ్యాయం ఇవన్నీ క్లియర్గా చెప్పాడు మేధావి. తర్వాత చిన్న సంశయ. చిన్న చిన్న అంటే ఛేదింపబడిన అని సంశయాలన్నీ కూడా అప్పుడు పూర్తిగా వదిలిపోతాయి. ఏ సంశయాలు? శాస్త్రం గురించినటువంటి వ్యవహారంలో వచ్చేటప్పటికి భగవంతుడి పైన శ్రద్ధ గురించి చెప్పారు చూడండి. ఆ శ్రద్ధ తగ్గితేనే సందేహాలు వస్తాయి, అంతేగా. సాత్వికమైన శ్రద్ధ కలిగిన వాడికి ఇంకా సందేహాలు ఉండవు. చేయగా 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 నిష్కామ కర్మయోగం ఏదైతే ఉందో సంగం చెప్ప ఫలం చెప్ప చేయవలసింది చేసినప్పుడు క్లారిటీ ఆఫ్ థింకింగ్, స్పష్టత పెరుగుతుంది బాగా. ఆ స్పష్టత పెరిగినప్పుడు మనసుకి ఏమవుతుంది? హాయిగా ఉంటుంది. అది అంత సంశయాలు వాటంతటవే లోపల నుంచి ఛేదించబడాలి, అంతేగాని ఒకవేళ ఎవరినైనా అడిగారు అనుకోండి చెప్తాం, కానీ కొంతసేపు ఉంటుంది. కానీ ఫీల్డ్లోకి వచ్చేటప్పటికి తనంతట తాను అనుభవంతో తెలుసుకున్నప్పుడు సంశయాలు ఉండవు కదా. అది ఇక్కడ చెప్పాడు. సో మేధాశక్తి అంటే బట్టి బట్టి జ్ఞాపకం పెట్టుకోవడము కాదు, కంఠస్థం వల్ల జ్ఞాపకము కాదు, పదిసార్లు చదివితే ఏ విషయమైనా జ్ఞాపకం ఉంటుంది, అది కూడా కాదు, కానే కాదు. మరి ఏదైతే శాస్త్రంలో మనం అవగాహన చేసుకున్నామో అది ఆకలింపు చేసుకుని కదా ఆ విషయం సాధనకు అనుకూలంగా మలుచుకోగలగాలి కర్మక్షేత్రంలో.
దీనికి ఉదాహరణ ఏం చెప్తారంటే, కాఫీ ఇచ్చారు, కాఫీ తాగు, అప్పుడు ఏంటంటే చేదుగా ఉందని పంచదార వేయలేదా, వేసామండి వేసాను, మరి ఏం చేదుగా ఉంది, చేస్తే ఎందుకు చేదుగా ఉంటుంది? దాన్ని కలపలేదు, తిప్పలేదు, అవునా? కాబట్టి రెండు స్పూన్ తీసుకొని తిప్పారు, అప్పుడేమైంది? కలిసి. మన జ్ఞానం ఉంది, మన జ్ఞానం ఉంటుంది బుద్ధిలో, కానీ ఆ బుద్ధిలో జ్ఞానం లోపలికి దిగకపోతే, ఏమిటంటారు, ఇంపైబ్ చేసుకోకపోతే, అప్లికేషన్ లేకపోతే ఏ ప్రయోజనం, మనకి లాభం ఉండదు. ఇప్పుడు బ్యాంకులో డబ్బులు ఉన్నాయండి, ఏ డబ్బులు ఉన్నాయి కానీ నాకు చెప్పుకోవట్లేదు, నా పేరు మీద ఏ ప్రయోజనం? అలాగే ఈ జ్ఞానం నాకు ఉపయోగపడాలి కదా, వేరే వాడికి ఉపయోగపడ్డా లేకపోయినా మన కోసమే అసలు ఈ జ్ఞానం. దానికి ఏం చెప్తారంటే, అందుకే మేధావి మేధా అని గురుదేవులు చాలా చక్కగా చెప్పారు. ఆ మేధా వేరు, జ్ఞాపకం పెట్టుకుంటే మేధాశక్తి అది కాదు. దీనికి ఆంజనేయ స్వామి మనం ఎన్ని విన్నా ఎన్ని చదివినా ఆ స్ఫురణ కరెక్ట్ గా ఫీల్డ్లోకి రావాలి, ఫీల్డ్ ఆ ఫీల్డ్లో గుర్తు రావాలి. ఎన్నెన్నో ఎదుర్కోవాలి మనం రోజు సమాజంలో, దీంట్లో వ్యవహారాలు ఎదుర్కొనేటప్పుడు గుర్తొస్తే ఏమవుతుంది, వెంటనే మనసు హాయిగా క్లీన్ అయిపోతుంది, అని గుర్తు రావాలి. అందుకని చెప్పాను. దీనికి మేధా శంకరాచార్య వివేక చూడామణిలో కూడా చెప్తారు, మేధావి పురుషో విద్వాన్. తన అనుభవాలను నేర్చుకోవాలి, ఇతరుల అనుభవాల ద్వారా నేర్చుకోవాలి, శాస్త్రం సమన్వయం చేసుకుంటూ నేర్చుకోవాలి. ఈ పెద్ద శిక్షణ అంత తేలిక కాదు, చేస్తూనే ఉండాలి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. సరే, అయితే ఇంత చెప్పినా కూడా ఏమవుతుందంటే కొంతమందికి సందేహం వస్తుంది. చాలా మందికి ఏమిటా సందేహం ఏమిటంటే, ఏమి కర్మ కర్మలన్నీ వదిలేసి హాయిగా కూర్చోవచ్చు కదా ఉంటారు, ఇప్పటికే ఉన్నారు చాలా సమాజంతో సంబంధం లేకుండా, ఏం సంబంధం లేకుండా. ఇప్పుడు పూర్వకాలం చేసేవాళ్ళు చూడండి అడవుల్లో కూర్చొని తపస్సు అట్లా అనుకుంటారు, అదే నిజమైన తపస్సు. కానీ ఇక్కడ అలా చెప్పలేదు, చెప్పలేదు కదా. ఇంద్రియాలు మనస్సును ఏకాగ్రం చేయడం తపస్సు అది. అందుకని ఎవరు ఏది నిజమైన త్యాగం అని చెప్తున్నారు. నహి దేహభృతా శక్యం
నహి దేహభృతా శక్యం
త్యక్తుం కర్మాణ్యశేషతః
త్యక్తుం కర్మాణ్యశేషతః
యస్తు కర్మ ఫలత్యాగి
యస్తు కర్మఫలత్యాగి
సత్యాగీత్యభిధీయతే.
సత్యాగీత్యభిధీయతే.
అనిష్టమిష్టం మిశ్రం చ
అనిష్టమిష్టం మిశ్రం చ
త్రివిధం కర్మణ ఫలం
త్రివిధం కర్మణః ఫలం
భవత్యత్యాగినాం ప్రేత్య
భవత్యత్యాగినాం ప్రేత్య
నతు సన్యాసినాం క్వచిత్.
నతు సన్యాసినాం క్వచిత్.
దేహభృతా త్యక్తుం అశేషతః కర్మాణి కర్మాణి కర్మలని పూర్తిగా వదలటం అనేది దేహభృతాః అంటే దేహంలో ఉండి దేహమే నేను అనుకుంటే వాడికి నహి శక్యం, సాధ్యం కాదు. దేహంలో ఉండి దేహం నేను అనుకుంటే వాడి కర్మలు పూర్తిగా వదలటం సాధ్యం కాదు. మరి త్యాగం అంటే ఏంటి? యహతు కర్మఫల త్యాగి సహ త్యాగి ఇది అభిధేయతే. ఎవరు కర్మ ఫలితాలను త్యజిస్తాడో అతనే త్యాగి, కర్మల్ని త్యజించడం కాదు, అది సాధ్యం కూడా కాదు. మూడో అధ్యాయంలో చెప్పాడు, నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే వ్యవసత్. ప్రకృతి ప్రకృతి జైర్గుణ కార్యతే వ్యవసత్ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణై కశ్చిత్ క్షణమపి నహి తిష్టతి అకర్మకృత్. ఎవడైనా ఒక క్షణమైనా కర్మ చేయకుండా ఉండలేడు. ఏ నేను కూర్చుంటా అని వాడు ఎవరు వల్ల కాదు. అవసర తప్పనిసరి ఈ గుణములు ఉన్నాయి కదా, మూడు గుణాలు, ఆ గుణాల ప్రేరణ చేత కర్మ చేస్తూనే ఉంటాడు. ఎవరికి సాధ్యం? అదే ఒక దేహభృత అంటే దేహంలో ఉన్నంత వరకు దేహధారి అయినవాడు. ఇంద్రియాలు ఉపయోగించుకోవడం ఉపయోగించుకోండి. కనీసం తిన్నాక తింటాడు కాబట్టి తినకుండా ఉండలేరు కదా, అవునా కదా? అది తినడం కూడా ఒక పని, అది కూడా మానేయాలి. కాబట్టి సాధ్యం కాదు. శరీర యాత్ర కోసమైనా మనిషి ఏదో పని చేస్తూనే ఉండాలి. మరి ఏది నిజమైన త్యాగం? మళ్ళీ ఇన్సిస్ట్ చేసి చెప్తున్నాడు, ఎస్తు కర్మఫల త్యాగి. సో కర్మ కర్మ ఫలితాన్ని త్యజించడమే త్యాగం తప్ప కర్మ త్యాగం కాదు. సో కర్మ ఫలిత త్యాగం, ఇంకోటి ఏంటి? సంగ త్యాగం. సంగమును త్యజించడం. సంగం అంటే ఏంటి? ఈ కర్మ ఆ కర్మ, కుశలం అకుశలం అనే భావన ఉండాలి. అందుకని ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే అనిష్టం ఇష్టం మిశ్రం చ కర్మణ ఫలం త్రివిధం. మరి కర్మఫల త్యాగం గురించి చెప్తున్నాడు.
ఏమిటంటే కర్మఫలాలు మూడు రకాలుగా ఉంటాయి. ఇంతకుముందు ఈ విషయం చెప్పలేదు. కర్మఫల త్యాగం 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 అన్నారు, కానీ ఇక్కడ ఈ విషయంలో క్లారిటీ వస్తుంది. ఏమిటది? అనిష్టం, ఇష్టం, మిశ్రం. మనకి కర్మ ఫలితాలు మూడు విధాలుగా ఉంటాయి. ఏమిటి? ఒకటి మనకు అనుకూలం అనుకూలమైన కర్మఫలాలు, రెండవది మనకి ప్రతికూలమైన కర్మఫలాలు, మూడవది మధ్యస్థంగా ఉంటాయి. అంత అనుకూలంగా అంత ప్రతికూలంగా కర్మఫలాలు ఉంటాయా? ఇవి ఎవరికి? అత్యాగిన ప్రేత్య భవతి. ఈ కర్మఫలాలు అనుభవించడం అనేది ఎవరికి? అత్యాగిన అంటే కర్మఫలములు త్యజించని వాడికి ఏమవుతుంది? శరీరం వదిలిపెట్టిన తర్వాత ఈ కర్మఫలాలు వెంట పడుతూ ఉంటాయి. వదిలిపెడితే ఏమవుతుంది? తను సన్యాసినా క్వచిత్. అంటే కర్మఫలం ఎవరైతే త్యజిస్తాడో వాడికి కర్మఫలాలు వెంట రావు. అది ఎందుకు త్యాగం చేయాలంటే కారణం అది చెప్తుంది. కర్మఫల త్యాగం చేయడం ఎందుకు? మానసికంగా సమర్పణ చేస్తే అది లోపల సంస్కార రూపంలో ఏర్పడుతుంది. తర్వాత ఆ కర్మ ఫలితం మళ్ళీ మన వెంట రాదు. ఎందుకంటే అక్కడ సమర్పణ చేస్తున్నాడు. ఎందుకంటే ఏ కర్మ అయినా కర్మ దానికి ఒక ఫలితం అనేది ఉంటుంది కదా, తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా అనుభవించాలి, ఏ జన్మలో అయినా అనుభవించాలి. మన వెంట వచ్చేది ఏంటి చెప్పండి? కర్మఫలాలే. లోపల సంస్కారాలు, బయట కర్మఫలాలు వస్తాయా లేవా? ఇప్పుడు ఇప్పుడు చేసిన ఎప్పుడు ఎప్పుడో చేసిన ఇప్పుడు అనుభవిస్తున్నాడు కదా మనిషి. ఇప్పుడు చేసిన ఎప్పుడో ఒకసారి రావాలి కదా, అవే వెంట వస్తాయి. ఎప్పుడు ప్రేత్య, ప్రేత్య అంటే చచ్చిపోయిన తర్వాత. అవునా? అత్యాగిన కర్మఫలాలు త్యజించకపోతే, సమర్పణ చేయకపోతే మన వెంట వస్తాయి. నేను చెప్తారు కదా, చేసిన కర్మము చెడని పదార్థము, అవే నీ వెంట వస్తాయి. చేసిన కర్మము చెడని పదార్థం అంట. అందుకని ఏం చేయాలి? ఇప్పుడు అది వెంట రాకుండా ఉండాలంటే దానికి కర్మఫల త్యాగం. చూసారా? రాబోయే జన్మలకు కూడా ఇప్పుడే సాధన చేస్తున్నారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు సుఖము కాదు, తర్వాత మళ్ళీ వెంట వస్తాయి కదా ఇవన్నీ. కాబట్టి ఎన్ని కర్మల్ని చేస్తే అన్ని ఫలితాలు మనం త్యాగం చేయకపోతే, కర్మఫల సమర్పణ చేయకపోతే ఆ మూటంతా మనం పెరుగుతాం. కాబట్టి ఏ జన్మలో అయినా మూట పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఖర్చు అయిపోతే వాడు కొత్త మూట కొత్త మూట వేసుకొని పడిపోతూనే ఉంటాడు. ఇక్కడ ఖర్చు కాదనమాట, ఇంకా ఇంకా వస్తుంది. అందుకని చూసారు, తర్వాత జన్మకు కావాల్సింది కూడా గుణాలే కాదు, కర్మఫలాలు కూడా బయట వస్తాయి. గుణాలు లోపల ఉన్నాయి, కర్మఫలాలు బయట నుంచి వస్తాయి. అందులో ఇష్టం, అయిష్టం, మిశ్రమం.
ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము, కర్మఫలాలే కదా అనుభవిస్తున్నాం. అన్ని మనకు అనుకూలంగా ఉన్నాయా? అన్ని ప్రతికూలంగా ఉంటాయా? కొన్ని అటు ఇటు మధ్యస్థంగా ఉంటాయి. అనుభవిస్తున్నాక అనుభవించేటప్పుడు తప్పదుగా. సేమ్ ఇదే మళ్ళీ రిపీట్ అవుతుంది చరిత్ర. ఎప్పుడు కర్మఫల త్యాగం చేయండి. అలా ఎన్ని జన్మలైనా ఈ కథ ఏమిటి? సుఖాంతంగా దుఃఖాంగా రిపీట్, సలేయడం ససేయడం ససేయడం, నిశ్శేషం ఎప్పుడు ఉండదు. అందుకు కర్మఫల త్యాగం చేయాలి. అందుకు చక్కగా చెప్పాడు ఇందాక ఏమిటి? కర్మత్యాగం కాదు, కర్మఫల త్యాగమే త్యాగం. అది కూడా ఎలాగూ? సంగం త్యక్త్వా, సంగమును వదలాలి. ఇష్టానిష్టముల యొక్క ప్రసక్తి లేదు. అది కార్యకర్మ. కార్యం కర్మ అంటే చెయ్యదగిన పనే ఉండాలి, చేయవలసిన పనే కర్తవ్య కర్మే ఉండాలి. ఇంకెంతకంటే ఏం చెప్తాడు? తర్వాత ఇదే కర్మ స్వరూపాన్ని ఏమంటారు? ఎనాటమీ డిపార్ట్మెంట్ ఉన్నారు మెడికల్ సైన్స్ లో. వాళ్ళు ఏం చేస్తారు? శరీరంలో భాగాలన్నింటినీ విభజించి చూస్తారు. అట్లాగే కర్మలో కూడా ఐదు విభాగములు ఉన్నాయి. ఇంత చక్కని అనాలిసిస్ ఎక్కడా కనిపించింది ఈ అధ్యాయంలో? ఇంతకుముందు ఎక్కడా కూడా చెప్పలేదు ఈ విషయాన్ని. సో అర్జునుడు అడిగింది నిజానికి త్యాగం సన్యాసమే అడిగాడు, అవునా కదా? అప్పుడు దాన్ని బేస్ చేసుకొని భగవంతుడు ఇప్పుడు ఏం చెప్తున్నారు? యజ్ఞదాన తపస్సులు ఎప్పుడు కూడా చెయ్యవలే, దాన్ని త్యాగం చేయకూడదు, వదలకూడదు. ఇప్పుడు కర్మలో ఏమేమి అంశములు, అంగములు, కర్మలో ఉండే అంగములు ఏంటి? సో దాన్ని బట్టి మళ్ళీ విశ్లేషణ సాత్విక రాజసిక తామసికమైనటువంటి విధానములు ఏమిటి, విశేషాలు ఏంటి చెప్తారు.